హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? కొంచెం వెయిట్ చేయండి. ఈ ప్రకృతిలో ఉన్న అందమైన వాటిలో పక్షులు కూడా చాలా అందమైనవండి. చాలా వరకు పక్షులు అంతరించిపోతున్నాయన్నమాట. వేసవికాలం వచ్చేసింది కదండి, పాపం ఈ ఎండలకి మనుషులే తట్టుకోలేకపోతున్నారు. చిన్ని చిన్ని ప్రాణాలు అవేం తట్టుకుంటాయి చెప్పండి. కొంచెం వాటికి మీ ఇంటి పరిసరాల్లో ఒక నాలుగైదు చోట్ల కొంచెం ఏదో ఒక దాంట్లో వాటరు కొంచెం గింజలు వేస్తే అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే ఫైనల్గా నేను ఎప్పటి నుంచో ఒక పిచ్చుకల కోసం ఒక హౌస్ తయారు చేయాలనుకుంటున్నానండి. యాక్చువల్గా మా ఇంట్లో చాలా పిచ్చుకలు ఉంటాయి. మొత్తం ఒక రూమ్ అంతా దానికి వదిలేసినా సరిపోవట్లేదన్నమాట. సో బయట గార్డెన్లోకి అందంగా ఉండటం కోసం పిచ్చుకల కోసం వుడ్తో ఒక హౌస్ని అయితే తయారు చేయించానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికి ఫస్ట్ అయితే ప్రైమర్ వేసాను. అది సింపుల్గా కనిపిస్తుంది, అందుకే నా దగ్గర వేస్ట్గా పడున్న చెక్కలతో కొంచెం ఏదో డెకరేట్ చేశాను. అయితే ఇక్కడ కలర్స్ వేసానండి. త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేశాను అనమాట. అంటే త్రీ రూమ్స్ అనమాట వాటికి. సో ఇక్కడ లైట్ కలర్స్నే నేను ప్రిపేర్ చేశానండి. మొత్తం అన్నిటికి కూడా కలర్ వేసి ఏదో నాకు తెలిసిన పెయింటింగ్ అలా అలా పామేశాను అనమాట. మన చేత్తో ఏదన్నా వర్క్ చేసుకునేటప్పుడు అది మనకి సాటిస్ఫాక్షన్గా చేసుకుంటే అదొక ఆనందం కదండి. నా గార్డెన్లో దీన్ని హ్యాంగ్ చేయాలనుకుంటున్నాను. ఇది చూసినప్పుడల్లా కొంచెం ఫీలింగ్ గుడ్ అనిపించేలా ఉండేలా నేను పెయింటింగ్ చేసుకున్నాను. అది కూడా నాకు నచ్చినట్టు ఏదో చిన్న చిన్నగా అలా పెయింటింగ్ వేసానండి. దానిపైన చూస్తున్నారు కదా, ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. త్రీ రూమ్స్ అయితే అరేంజ్ చేశాను పిచ్చుకల కోసం. అలాగే దీన్ని హ్యాంగ్ చేయడానికి తాళ్ళు కూడా కట్టేసుకున్నానండి, హ్యాంగ్ చేసేస్తున్నాను. ఓపెనింగ్కి అయితే మా వాడు వచ్చాడు. చూస్తున్నారు కదా, బియ్యం వేశాడు, దాని లోపలికి కూడా వేశాడు. ఎందుకురా అంటే పిచ్చుకలు ఇక్కడ తినేసి లోపలికి వెళ్ళి తినేసి దానికి రూమ్ నచ్చుతుంది కదా, అప్పుడు దాంట్లో స్టే చేస్తాయంట.
ఏం చేస్తున్నావు?
అక్కడితో ఆగిపోలేదండి.
ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా.
అది హ్యాంగ్ చేసిన తర్వాత వాడికి ఏమనిపించిందో ఒక బాక్స్ని ఎత్తేసుకుని ఆ బాక్స్కి కూడా కలర్స్ పెయింటింగ్స్ వేసేసుకుంటున్నాడు.
ప్రాజెక్ట్ వర్కా? ఓకే, నీట్గా చెయ్యి.
నాకు ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత అడిగితే ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాను అన్నాడు. ఫైనల్గా చూస్తే వాడు కూడా పిచ్చుకల కోసం ఒక హౌస్ని అయితే రెడీ చేశాడండి. చాలా అంటే చాలా బాగుంది. చెప్పాలంటే నా దానికన్నా వాడిదే బాగుంది సింపుల్గా. మరి మీకు ఎవరు తయారు చేసింది నచ్చిందో తప్పకుండా తెలియచేయండి. ఏం చేస్తున్నావు హర్షి?
పువ్వులు వస్తున్నా.
పువ్వులా? ఏంటిది అసలు, ఏంటిది?
పిచ్చుకోని ఇక్కడ పిచ్చుకల నుంచి లోపల ఇక్కడేమో పిచ్చుకు పడుకుంటుంది.
ఓకే, పిచ్చుకలకి హౌస్ కట్టావా? ఏంటి వీటి హౌస్ పేరు? స్వీట్ హోమా? నైస్. నువ్వే చేసావు ఇదంతా?
అవును,
ఈ బాక్స్ ఎక్కడ దొరికింది నీకు?
నేను షూ కొనుక్కుంటూ వచ్చింది.
ఓకే, షూ బాక్స్ని పిచ్చుకల కోసం హౌస్ తయారు చేస్తున్నావా? Nice idea. ఇది ఎందుకురా? దీని మీద ఏం చేస్తే?
పిచ్చుకలు కామని నుంచుంటే ఇక్కడ పడుకుంటే.
ఇక్కడ వచ్చి వాలి దీని లోపలికి వెళ్ళి పడుకుంటాయా? బాగుందిరా, నీ ఐడియా బాగుంది, చాలా బాగా చేసావు. ఓకే వేసుకో. చూస్తున్నారు కదండి, వాడు ఇంకా క్రియేటివిటీని ఉపయోగించి మరి వేసేసుకుంటున్నాడు. వేసవి సెలవుల్లో పిల్లలకి బోర్ కొట్టకుండా ఉండాలంటే వాళ్ళకి ఇష్టమైన వర్క్ని మనం ఎంకరేజ్ చేసామనుకోండి, వాళ్ళకి టైంపాస్ అవుతుంది, అలాగే హాలిడేస్ని ఎంజాయ్ చేయగలుగుతారు. నాకు తెలిసి హాలిడేస్ని ఎంజాయ్ చేయటం అంటే టీవీ చూడటం అలాగే ఫోన్లు చూడటం కాదండి, వాళ్ళకి ఇష్టమైన వర్క్ని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఫైనల్గా ఇక్కడ వాడు కట్టుకున్న గూడిని వాడే ఓపెన్ చేసాడు. ఇక్కడ ఏంటంటే ముందు రోజు వాడే కదండి నా పిచ్చి గూడికి బియ్యం వేసి వాటిని ఇన్వైట్ చేయడానికి బియ్యం అవి వేసాడనమాట. వాటినే మళ్ళీ దొంగతనం చేసేసి వాడి గూట్లో మొత్తం అవన్నీ వేసేసుకున్నాడు. ఫస్ట్ పిచ్చుకలు వాడి గూడికే రావాలట. మా ఇద్దరికి ఇప్పుడు టాస్క్ అనమాట, ఎవరి గూడికి వస్తాయో చూడాలి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. వీలైనంత వరకు మూగజీవాల్ని కాపాడుకుందాం, మానవత్వాన్ని నిలబెట్టుకుందాం. Thanks for watching.